భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి వరంగల్ నగర పార్లమెంటు శాసనసభ్యురాలు కడియం కావ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ రాజయ్య, వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి, పరకాల నియోజకవర్గం శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, హనుమకొండ జిల్లా collector P Praveenya, G W M C commissioner Ashwini Tanaji Wakade, అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి శ్రీలత మరియు ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్.
ఆయనతోనే ఉంటావు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలను
ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మేము వరంగల్ జిల్లా ప్రతినిధులం ప్రతినిధులము ఎమ్మెల్యేలు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, అఫీషియల్స్, మన ఫైనాన్స్ కమిషన్ చైర్పర్సన్ అందరం కూడా వచ్చి ఇక్కడ మా ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించారో ఆ దానికి అనుగుణంగానే మాకు ఈ అవకాశాలు లభించినాయి. ఒక దళిత మహిళగా, ఒక దళిత బిడ్డలుగా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మాకు ఇప్పుడు ఓటు హక్కు కూడా కలగడానికి కారణము డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాజ్యాంగమే. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఒక వర్గానికి చెందిన వ్యక్తి మాత్రమే కాదు, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అందరి వాడు. మనం అందరం ఇంత సంతోషంగా ఉన్నాము. ఒక రాజ్యాంగం రచించాడు, కేవలము హక్కులు మాత్రమే కాదు, బాధ్యతలతో పాటు సామాజికంగా, ఆర్థికంగా సమసమాజం నిర్మించాలి అన్న ఉద్దేశంతో భారతదేశము అద్భుతంగా ముందుకు నడవాలి, అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఎంతో ముందు చూపుతోటి కూడా రాజ్యాంగ నిర్మాతగా ఆయన గొప్ప గొప్ప సందేశాలు ఇచ్చాడు, గొప్ప గొప్ప రూల్స్ పెట్టినారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే బీజేపీ వారు చేస్తున్నటువంటి రాజ్యాంగాన్ని తీసేద్దాము, లేకపోతే రాజ్యాంగంలో మార్పులు చేద్దాము అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మా పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మేము అది ఎట్టి పరిస్థితుల్లో జరగనీయము. గత ఒక నెల రోజుల పాటు మేము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక రిలే పాదయాత్రలు నిర్వహిస్తున్నాము. ఎక్కడికక్కడ మీటింగ్స్ పెట్టుకుంటున్నాము. గ్రామాల్లో కూడా ప్రతి చివరి ఇంటి వరకు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకి అసలు రాజ్యాంగం గొప్పతనం ఏంటి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన కోసం ఏం చేశారు, బాపు ఏం చేశారు అనేది ప్రతి ఒక్కరికి చేరే విధంగా మేము ప్రయత్నిస్తున్నాము. అందుకు సహకరిస్తున్నటువంటి ప్రజా ప్రతినిధులు కానీ మా పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరోసారి భారతదేశ ప్రజలందరికీ కూడా ఇంత గొప్ప వ్యక్తి మన భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తూ అందరికీ మరోసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.